Hi friends, welcome to our channel. ఇవాళ మనము దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావలసిన పదార్థాలు దొండకాయలు, టమాటో, పచ్చిమిర్చి, చింతపండు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి. ఇప్పుడు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఈ దొండకాయలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూను మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూనే అండి. ఇవి మాత్రం 4-5 తీసుకున్నాము. మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఇవి కొన్నే తీసుకున్నాము. మొత్తం దీంతోనే కూడా చేసుకోవచ్చండి, కానీ ఇవి రెండు కలిపితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఫస్ట్గా ఒక స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాము, రోస్ట్ చేసుకుందాం కొంచెం. ఇవి రోస్ట్ అయ్యాక మినప్పప్పు వేసుకుందాము. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాక శనగపప్పు, ఇవన్నీ లో ఫ్లేమ్లోనే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి మంచిగా లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందాము. తర్వాత ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, నువ్వులు వేసుకుందామండి. ఎండుమిర్చి అన్నీ వేసేసుకుందాము. మంచిగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మంచిగా వేగాయి, మంచి సువాసన వస్తుందండి. ఇవన్నీ వేగితే భలే వాసన వస్తుంది. ఇవి వేగిన తర్వాత ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇవి పక్కన పెట్టుకుందాము, కొంచెం చల్లారాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి నూనె వేసుకొని దొండకాయలు ఫ్రై చేసుకుందామండి. 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం దొండకాయ ముక్కలు వేసుకుందాము.
ఈ దొండకాయ పచ్చడి అన్నంలోకే కాదండి, చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిద్దాము. ఇదిగోండి టమాటాలు కొంచెం మగ్గాయి. ఇవి ఇట్లా అయిన తర్వాత టమాటాలు వేసుకుందాము.